ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది డబ్బులు కావాలని ఒక చెల్లె మనకు పోకుండా అబ్బుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు విన్నారు కదా మన జగనన్న మాటలు జగనన్న స్వరం మారింది గుండెల్లో గాబరా వెన్నులో బొడుకు మొదలయ్యింది ఈ స్వరం ఈ రోజు మారింది ఆనాడు దళిత డాక్టర్ సుధాకర్ గారు పిచ్చిమాదిగా చిత్రీకరించి మరణించిన రోజు ఈ స్వరం మారలేదే అమరావతి మహిళా రైతులు కన్నీరు పెట్టినప్పుడు ఈ స్వరం మారలేదే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్యకు గురయ్యి డోర్ డెలివరీ జరిగిన రోజు ఈ స్వరం మారలేదే ప్రభుత్వ ఉద్యోగులు జీతాల కోసం మొరపెట్టుకున్న రోజు ఈ స్వరం మారలేదే ఆశా వర్కర్లు వాళ్ళ గోడు వినిపించిన రోజు ఈ స్వరం మారలేదే నిన్న కాక మొన్న గీతాంజలి మరణించిన రోజు ఈ స్వరం మారలేదే ఈ రోజు ఓటమి పాలవుతానని చెప్పి మీకు సహకరించే అధికారులను మారుస్తున్నారని చెప్పి ఈ రోజు మీ స్వరం మారిందా ఈ రోజు మీ స్వరం మారింది కానీ ఆంధ్రులు ఆంధ్రుల స్వరం ఆంధ్ర రాష్ట్రం కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం ఏనాడో మారింది చంద్రబాబు నాయుడు అనే నేను అన్న స్వరం వినడానికి ఆంధ్ర రాష్ట్రం సంసిద్ధంగా ఉంది